మాస్టర్, ఆవిడకి బ్లేడ్ ఎందుకంటారు?
నీకెందుకయ్యా, నీకేం కావాలో అడక్క.
జనరల్ నాలెడ్జ్ కోసం అడిగామండి.
అసలు నీకేం కావాలో చెప్పు.
నాకా? ఏం కావాలో చూసి చెప్తాను.
ఏం కావాలి సార్?
ఇక్కడ మొక్కజొన్న కండలు దొరుకుతాయా?
మొక్కజొన్న కండలు ఇక్కడెందుకు దొరుకుతాయి సార్?
అవును కదా.
ఏమిటండి ఇది? వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి.
ఏం కావాలంటే నాకు
ఆగండి, కదిలారంటే కాల్చి పారేస్తాను. అదో మేము ఈ షాపు లూటీ చేయడానికి వచ్చాం.
మీరా? పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమంటారా?
జోకులు వేసామంటే కాల్చి పారేస్తాను. రై, షాప్ అంతా మొత్తం లూటీ చేయండి రా.
రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా?
అదే నీ భ్రమ. నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని, ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్.
ఇలాంటి ప్లాన్లు వేసి కన్నె పిల్లల జీవితాలతో ఆడుకోకు.
ఆ ఇంతసేపు నేను మాట్లాడింది కన్నె పిల్లతోనా?
మీరు ఆవిడ కన్ను కొడితే నా కోపం వస్తుందని మీరు ఎలా అనుకున్నారు?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కనుక. కాదు కాదు కాదు, చూడు, నువ్వంటే నాకు ఇష్టమున్నా నేను నిన్ను ప్రేమించలేను.
ఎందుకని?
ఎందుకంటే నువ్వెక్కడో పై అంతస్తులో ఉన్నావు, నాకు అసలు అంతస్తే లేదు. అర్థమైందా? అర్థం చేసుకో. మీరా? అదేంటి తలుపేస్తున్నారేంటి?
ఇప్పుడు ఇక్కడ రేప్ జరగబోతుంది.
నా రూమ్ లో రేప్ జరగబోతుందా? ఎవరు చేయబోతున్నారు?
నేనే.
ఎవరిని చేయబోతున్నారు?
నిన్నే.
ఏమండి, ఇది చాలా అన్యాయం. ఒంటరిగా ఉన్న మగాడు రూమ్కి వచ్చి ఇలా దౌర్జన్యం చేస్తారా? ఇది మీకేమైనా న్యాయంగా ఉందా?
న్యాయంగానే ఉంది. ఇప్పుడు గనక మీరు మన పెళ్లికి ఒప్పుకోకపోయారంటే నా జుట్టు నేనే పీక్కుని, నా బట్టలు నేనే చింపుకుని రక్షించండి రక్షించండి అని గట్టిగా అరుస్తాను. అప్పుడు బయటున్న జనం అంతా వచ్చి మీరు నన్ను నిజంగానే రేప్ చేస్తున్నారు అనుకుని మిమ్మల్ని కైమా కింద కొట్టి తలా ఒక కేజీ ఎత్తుకుపోతారు. అరవనా?
అలా చూస్తారేంటి? వెళ్ళి తలుపు తీయక. ఆగండి, మీరు భలేవారండి. నా రూమ్కి వచ్చి మీరు తలుపు తీస్తారేంటి? ఏమండి, మీరు వెళ్ళి ఆ బాత్రూంలో దాక్కోండి. వెళ్ళండి.
వెళ్తాను.
ఉమ్.
ఏమిట్రా ఏడు గంటలు కూడా కాలేదు, తలుపేసుకుని లోపల ఏం చేస్తున్నావు?
నేనేనా? నేను వంట చేస్తున్నాను.
నేను వచ్చిన తర్వాత కూడా వంట ఏం చేసావు? కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళి మంచి హోటల్లో శుభ్రంగా తిని ఏదైనా సినిమా చూసొద్దాం పద.
అంటే
నేను వస్తాను.
నువ్వా?
నేనే. నువ్విక్కడికి వచ్చావేంటి?
ఎందుకేంటి, మేమిద్దరం ప్రాణ స్నేహితులం. ప్రాణానికి ప్రాణంగా తిరిగాం, పెరిగాం, పరిగెత్తాం.
అవును, ఈ అమ్మాయి ఇంతకు ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంట్రా, ఆ అమ్మాయి నా కాలేజ్ మేటు.
ఓ,
అవును, నువ్విక్కడ?
నేను రాజాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, కానీ ఈయన నన్ను ప్రేమించడం లేదు.
Very good, very good. Very bad, very bad. ఒరే, మంజు అంటే ఎవరనుకున్నావు? మా కాలేజీకే బ్యూటీ.
ఏంటి ఈ అమ్మాయ? దీన్ని బట్టి అర్థమవుతుంది మీ కాలేజీ స్టాండర్డ్ ఏమిటో.
నార్మీ, ఆ అమ్మాయి ఓర చూపు కోసం కాలేజీలో అబ్బాయిలందరూ క్యూలో నిలబడి ఉంటారు. అలాంటి అమ్మాయి ప్రేమిస్తే కాదంటావా?
కాదనకూడదనే నా ఉద్దేశం. కానీ ప్రేమించి ఏం చేయమంటావురా? నాకేమన్నా ఉద్యోగమా సద్యోగమా? మంజుని ఎలా పోషించను?
ఉద్యోగం సంగతి పక్కన పెట్టు, దానంతట అదే వస్తుంది. కానీ వయసు పోతే రాదురా, ప్రేమ మిస్ అయితే దొరకదురా. చూడు, మీ ఇద్దరి పెళ్ళయ్యేదాకా నువ్వు మంజుని ప్రేమిస్తూ తిరగకపోతే మన స్నేహం మీదొట్టు.
సతీష్, తప్పదంటావా?
తప్పదు.
ఒప్పేసుకున్నారు. పదండి, పదండి, సినిమాకి వెళ్దాం.
ఆగండి ఆగండి. చూడు, ఈ లుంగీతో నేను ఎలాగే వస్తే చూసే వాళ్ళందరూ నేను మీ ఇద్దరికి పని మనిషి అనుకుంటారు.
ఓ.
మార్చుకుని వస్తాను. మంజు, నేను చాలా పేదవాణ్ణి. కష్టపడి చదువుకున్నా సరైన ఉద్యోగం రాలేదు. చదువుకుని ఈ మాత్రమన్నా సరదాగా ఉన్నానంటే దానికి కారణం సతీషే. సతీష్ కోటీశ్వరుడు అయినా మా స్నేహానికి నా పేదతనం, అతని అంతస్తు ఎప్పుడూ అడ్డు రాలేదు.
నాకంతా తెలుసు రాజా.
వాట్ మంజు, నీకోసం నాలాంటి టగ్గాఫర్ కుర్రాళ్ళు పడిగాపులు పడుతుంటే ఆఫ్టర్ ఆల్ ఈ టాక్సీ డ్రైవర్ వెంట పడతావా? పిచ్చి.
షటప్ రాజా. ప్రేమించడానికి టాక్సీ డ్రైవర్ అని, టాటా బిర్లా మనోడని హోదాలు ఎవరు చూసుకోరు.
ఆహా.